రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. నిత్యావసర సరుకులకు తోడు పెరిగిన కూరగాయల ధరలు సామాన్యులకు భారంగా మారుతున్నాయి. ఎండాకాలంలో సాధారణంగా కూరగాయల ధరలు పెరగడం చూస్తుంటాం. కానీ ఈసారి భిన్నంగా పరిస్థితి మారింది. అసలు కూరగాయల ధరలు పెరగడానికి కారణమేంటి? అమాంతం పెరిగిన ధరలపై వ్యాపార వర్గాలు ఏం చెప్తున్నాయి? పెరిగిన ధరలతో సామాన్య ప్రజలు ఏమంటున్నారు? Watch this story.
ప్రస్తుతం మనం ఎర్రగడ్డ వెజిటేబుల్ మార్కెట్లో ఉన్నాం. ప్రస్తుతం కూరగాయల ధరలు ఒక్కసారిగా పెరగడంతో అటు కస్టమర్లు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అలాగే వ్యాపారులకు ఏ విధమైనటువంటి వ్యాపారం ఉంది అనేది కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు వ్యాపారులు ఉన్నారు. ఏ ఏ కూరగాయలు ఎంత పెరిగింది, మీరు ఏమేమి అమ్ముతున్నారు అసలు?
నేను సన్న మిరపకాయలు, బజ్జి మిరపకాయలు అమ్ముతున్నాను. నేను సన్న మిరపకాయలు, బజ్జి మిరపకాయలు కూడా గత ఉన్నటువంటి ఒక పరిస్థితుల్లో నలభై ఐదు రూపాయలు కిలో ఉండేటివి. పంట ఉత్పత్తి లేక ఎండలకు చాలా ఖరాబ్ అయిపోయి ఇప్పుడు ఎనభై రూపాయలు వలికింది.
ఇప్పటికిప్పటికి ఎంత పెరిగింది రేటు? ఇప్పుడు మీరు ఎట్లా అమ్ముతున్నారు?
అప్పటికిప్పటికి సగం రేటు పెరిగింది. పది ఉన్నటువంటి ఒక వస్తువు ఇరవై అయింది, ఇరవై ఉన్నది నలభై అయింది, యాభై ఉన్నది వంద అయింది. ప్రతిది కూడా ఆపు ఆపుల ఆపు సగానికి సగానికి పెరిగింది.
ఏమంటారు కొనుగోలుదారులు మీ దగ్గరకు వచ్చి ఇప్పుడు?
కొనుగోలుదారులు ఇంత రేట్లు పెరిగినాయి కదా, ఇంత రేట్లు పెరిగినాయి, తినలేకపోతున్నాము, చాలా కష్ట అసాధ్యమైనటువంటి ఒక పరిస్థితులు ఉంది అని వాళ్ళు అంటున్నారు. మేమేం కూడా ఎక్కువ కూడా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎక్కువ తెచ్చుకొని ఎక్కువ చెప్తలేము. వాళ్ళు సడగ్గా వందనా అంటారు. ఏదో వాళ్ళ దాన పదకొండు నెలలు లేనిది ఒక నెలలో దోసుకొని తిని మేము పెద్దగా అయ్యేటటువంటి అవకాశం కాదు. కాబట్టి దీన్ని దృష్టిలో అందరూ వీళ్ళు కూడా పెట్టుకోవాలి.
మీరు గతంలో ఎక్కువ తీసుకునేవారు ఇప్పుడు తక్కువ కొనుగోలు చేస్తారు. కిలో తీసుకునేవారు అర్ధ కిలో పావు కిలో తీసుకుంటారు. మరి పూర్తిగా సేల్స్ ఎట్లున్నాయి?
సేల్స్ నేను ఐదు క్వింటాలు అమ్మేటటువంటి ఒక వ్యక్తిని నేను గ్రూప్ ద్వారా, నాకు ఓన్గా పొలం ఉన్నది, మళ్ళా ఆ గ్రూప్ ద్వారా ఉన్న ఐదు క్వింటాలు అమ్మేటటువంటి వాడిని ఒక రెండు క్వింటాలు మాత్రమే అమ్ముతున్నా నేను. ఎందుకంటే సేల్స్ తక్కువైపోయింది. హాస్టల్ వాళ్ళు, హోటల్ వాళ్ళు వాళ్ళు ఇరవై కిలోలు కొనేది పాపం. కొని ఈ పరిస్థితులు వాళ్ళు కూడా పెట్టాలంటే చాలా తక్కువ అవుతుంది. కాబట్టి ఎట్లనో సర్దుబాటు చేసుకొని ఇరవై కిలోలు కొనేటోడు ఐదు కిలోలు మాత్రమే కొంటున్నాం.
ఎందుకు ఈ రేట్లు ఎందుకు పెరిగింది, ఏంది అసలు కారణం ఏంది?
ఈ రేట్లు పెరగడం పంట లేకనే పెరిగింది, కానీ పంట ఉత్పత్తి ఇంకొక నెల నాటికి ఆపల ఆపు పడిపోతుంది తప్పనిసరి. ఇది కంటిన్యూ.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లతో పాటు సరిహద్దు రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన వర్షాలకు వ్యవసాయ పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వాటి ప్రభావం ఇప్పుడు కూరగాయల మార్కెట్లో కనిపిస్తోంది. సాధారణంగా ఎండాకాలంలో అత్యధిక ఎండలతో కొన్ని రకాల కూరగాయల పంటలు దెబ్బతినడంతో ధరలు పెరగడం కనిపిస్తుంది. కానీ గతంతో పోల్చితే కొంత ఈ ఏడు సాధారణం కన్నా ఎక్కువ డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగాయి. వాటి భయానికి కొందరు రైతులు మోతాదు స్థాయిలో పంటలు సాగు చేయగా కొన్ని కూరగాయల పంటలు వడగండ్ల వానలతో పూత రాలడం, కురిసిన వర్షాలకు తెగులు సోకడంతో రైతులు దిగుబడి రాక నష్టపోయారు. దీంతో కూరగాయల ధరల మీద ప్రభావం పడింది.
పది బ్యాగులు తెచ్చి పది బ్యాగులు పోయినాయి.
ఇరవైకి మూడు అమ్ముతున్నా. ఏమని అంటారు, అంత పిరమా గంత పిరమా గంత పిరమా అంటారు. ఇక అంత పిరమా అంటే ఆడ మొలవంది, ఇక మేమేం చేయాలి? ఆ ఇత్తనాలే మా మీద పడే దండగాయ. ఇక అని వాళ్ళకు సదమాంచి సదమాంచి ఒక అట్ట ఇటో అటో అమ్ముతున్నాం. మరి ఏం చేస్తాం? ఎండలు కొడితే పోతాయి, ఎండలు కొట్టినాయి కొట్టినాయి కొట్టినాయి, మళ్ళీ వానలు కొట్టినాయి. వానలు కొట్టాక అన్ని కూరగాయలు పోయినాయి, అన్ని కూరగాయలు పిరమైంది. ఇక తీసుకుంటుర్రు. ఇక అప్పుడు అప్పుడు యాభై రూపాయలు కొనేది ఇప్పుడు ఇరవై రూపాయలు కొంటుర్రు. కొనకనే తప్పదు కదా, తినకనే తప్పదు కదా. ఇక గిరాకులు కూడా ఇక ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. ఆ కుంటే ఒక అట ఇటో అటో కొందరు, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇబ్బందే కదా నాన్న. మరి.
కూరగాయల ధరలు చూసి ప్రజలకు చుక్కలు కనిపిస్తున్నాయి. సాధారణ సమయంలో వారానికి సరిపడా కూరగాయలు కొనుగోలు చేస్తే ఐదు వందల రూపాయలు మార్కెట్కు తీసుకువెళ్తే సరిపోయేవని, కానీ ప్రస్తుతం ఆ డబ్బుతో సగం కూరగాయలు కూడా రావడం లేదని జనం వాపోతున్నారు. ఇక మార్కెట్లో ఉన్న ధరలను పరిశీలిస్తే మాత్రం కిలో పచ్చిమిర్చి నూట ఇరవై రూపాయలు ధర పలకగా రిటైల్ దుకాణంలో మాత్రం నూట యాభై రూపాయల వరకు అమ్ముతున్నారు. బీరకాయ ఎనభై నుంచి తొంభై రూపాయలు, టమాటో ఎనభై రూపాయలు అమ్ముతున్నారు. ఇక బహిరంగ మార్కెట్లో మాత్రం తొంభై రూపాయలకు పైనే చెబుతున్నారు. మునక్కాయలు నూట అరవై, ఉల్లిగడ్డ రెండు వారాల క్రితం వంద రూపాయలకు నాలుగు కిలోలు అమ్మకం జరిగాయి. ప్రస్తుతం రెండు కిలోలు మాత్రమే వస్తోందని జనం వాపోతున్నారు. వెల్లుల్లి మాత్రం వాటి క్వాలిటీని బట్టి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు ధర పలుకుతోంది. ఆలుగడ్డ యాభై, బెండకాయ ఎనభై, వంకాయ, దొండకాయ ఎనభై రూపాయలకు ధర పెరిగింది. ఇకపోతే కొత్తిమీర కేజీ నూట ఇరవై రూపాయలకు పెరగ్గా పుదీనాతో పాటు ఆకుకూరల ధరలు కూడా అదే మోతాదులో పెరిగాయి. అటు నాన్ వెజ్తో మొదలుకొని వెజ్ వరకు ప్రతి కూరలో ఉల్లిపాయలు లేనిది దాదాపుగా కూర వండలేని పరిస్థితి. దీంతో అరకొరగా కొనుగోలు చేసి సర్దుకుంటున్నామని చెబుతున్నారు.
कैसा है? ये भी तीस पैंतीस था का साठ रुपया हो गया। और झुनगा क्या है, बरबटी बोलते हैं ना, वो क्या है साठ रुपया। और क्या घोकर के क्या है, अस्सी रुपया घोकर के, मालूम कैसे जीना गरीब, कैसे खाएगा। हाँ, पची मिर्ची साठ रुपया, सोरकाई इतना छोटा लो तो तीस रुपया चालीस रुपया बोल रहे हैं।
కూరగాయల రేట్లు మామూలుగా పెరగలేవండి బాబు. అది ఆ, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. వంకాయలు, బెండకాయలు ఏ చూసా కానీ అసలు అసలు ఏంది వర్షాకాలం లేదంటారు, అక్కడ రైతుల దగ్గరనేమో తక్కువకు వస్తున్నాయి, రైతులేమో అక్కడ రా రేట్ రావట్లేదు అంటారు, మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు రేట్ ఎక్కువైపోతుంది, సరుకులు లేవంటారు. ఈరోజు చూస్తేనేమో బెండకాయలు వచ్చేసి ముప్పై రూపాయలకు హాఫ్ కేజీ అంట, అంటే సిక్స్టీ రూపీస్ కేజీ. ఇది actually twenty twenty five rupees ఎక్కువ. రైతు దగ్గర ఇరవై రూపాయలకే వస్తుంది. ఇప్పుడు ఇది మనం అరవై రూపాయలు అమ్ముతున్నారు, ఇక్కడ లేవంటారు. ఏమన్నా అంటే బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు అన్ని. టమాటా రేటు చాలా ఎక్కువైపోయింది, ఘోరం దొరకట్లేదు అసలు, ఎక్కడ కనపడలేదు. టమాటా అంటేనే చూడండి ఇప్పుడు ఎన్ని షాప్స్ పెట్టారు, ఎక్కడ టమాటా ఉందా అండి? ఇక్కడ ఎక్కడా లేదండి. చూడండి టమాటా లేనే లేదు.
అది బ్లాక్ మార్కెట్ అయిపోయినట్టు అయిపోయింది. ఎక్కడ మళ్ళీ వర్షాలేమో అతివృష్టి అనావృష్టి అంటారు, అక్కడ చూస్తేనేమో చాలా వర్షాలు పడుతున్నాయి అంటారు, ఇక్కడనేమో వర్షాలు లేవు, ఇక్కడ టమాటా రాలేదంటారు.
కూరగాయల డిమాండ్కు సరిపోను సరఫరా లేకపోవడం, ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవడంతో రవాణా ఛార్జీలు పెరుగుతున్నాయని వ్యాపారులు వాపోతున్నారు. వాటిలో కూడా కొంతమేర కూరగాయలు పాడైపోతున్నాయని చెబుతున్నారు. మరోవైపు జనం మాత్రం చేసేదేం లేక కూరగాయలు కొనేది తప్పక తక్కువ పరిమాణంలో కొనుగోలు చేస్తున్నారు. ఇక హైదరాబాద్లో అరకొర జీతాలతో బతుకు బండి లాగుతున్న వారు ఇంటి రెంటు, కరెంటు బిల్లులు, ఈఎంఐలు కట్టడానికే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పెరిగిన కూరగాయల ధరలతో చచ్చి బతుకుతున్నామంటున్నారు. ప్రతి నెల రోజులకు సరిపోయే కూరగాయలకు జీతంలోని కొంత భాగం తీసిపెట్టుకోగా ఆ డబ్బు ఇప్పుడు ఉన్న ధరలతో మార్కెట్ వైపు కన్నెత్తి చూడాలంటే భయపడుతున్నారు. మరోపక్క రైతు బజార్లున్న చోట కొంతమేర ధరలు మేలుగా ఉంది. కానీ మార్కెట్లో అందుబాటులో లేని ఏరియాలలో మాత్రం అదనంగా పది రూపాయల లాభంతో అమ్ముతున్నారు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ప్రైవేట్ హాస్టల్స్ బిజినెస్ వెరీ కాంపిటీషన్తో నడుస్తుంటాయి. ప్రస్తుతం కూరగాయల ధరలు అమాంతం పెరిగిపోవడంతో హాస్టల్స్లో ఉండే వారి సంఖ్యకు సరిపోను కూరగాయలు కొనాలన్నా, సరైన భోజనం అందించకపోయినా హాస్టల్ మారతారనే భయంతో ఎక్కువ ధరలున్నా కూరగాయలు కొనుగోలు చేస్తున్నామని అంటున్నారు హాస్టల్ నిర్వాహకులు. పెరిగిన కూరగాయల ధరలు ఇలాగే కొనసాగితే మాత్రం హాస్టల్ బిజినెస్ పూర్తిగా పడిపోతుందని అంటున్నారు. అలాగే హోటల్స్, రోడ్ సైడ్ నిర్వహించే చిన్న చిన్న ఫుడ్ సెంటర్ల మీద కూడా దీని భారం పడుతుందని అంటున్నారు.
మా హాస్టల్స్ డైలీ డైలీ తీసుకెళ్తాం. ఇప్పుడున్న రేట్లు అయితే డైలీ నాలుగు వేలు అవుతున్నాయి కూరగాయలు. అంతకుముందు అయితే మాకు అంత పదిహేను వందలు అలా అయ్యేది, మూడు రేట్లు పెరిగింది. పచ్చిమిర్చి ఎనభై రూపాయలు, ఉల్లిగడ్డ యాభై రూపాయలు, చిన్న ఉల్లిపాయలు రెండు వందలు, అల్లం రెండు వందలు. అన్నీ అసలు ఈ టూ మచ్ రేట్లు తట్టుకోలేము. పరిస్థితి ఘోరంగా ఉంది. మొత్తం నిత్యావసర సరుకులు అన్నీ పెరిగి చాలా ఇబ్బందికరంగా ఉంది. చూడాలి మరి ఏమైనా తగ్గుతాయేమో, చాలా ఘోరంగా ఉంటుంది. అది హెవీ పోటీ కాంపిటీషన్ కాంపిటీషన్ నడుస్తుంది హాస్టల్స్ కూడా. ఈ కాంపిటీషన్లో ఈ రేట్ల మీద ఫీజులు అలా ఐదు వేలకు మించలేవు. ఐదు వేలకు మనం ఏం పెడతాం, ఆడ రెంట్లు పెట్టాలి, అన్నీ పెట్టాలి, పవర్ బిల్లులు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి, కొంచెం ఇబ్బందికరమే.
ఇప్పుడు ఫార్టీ రూపీస్ అమ్ముతాము. మా మార్కెట్లోనే నలభై ముప్పై ఐదు అవుతుంది. ఈ వర్షాలు పడి ఇప్పుడు వర్షాకాలం అంతా రేట్ ఎక్కువ ఉంటుంది. ఈ పది రోజుల కింద వందకు నాలుగు ఐదు అమ్మిండే, ఇప్పుడు వందకు రెండున్నర రెండు అవుతుంది. ఈ వర్షాకాలం రేట్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ వర్షాలకు రాదు పంట. వర్షాకాలం రేట్ ఎక్కువ ఉంటుంది. నెల రెండు నెలలు పోతే తక్కువ అవుతుంది. తీసుకుంటారు అప్పుడు ఐదు కిలోలు ఆరు కిలోలు తీసుకునేటోళ్ళు ఇప్పుడు వంద రూపాయలు రెండు కిలోలు రెండు కిలోలు తీసుకుంటారు, యాభై రూపాయలు తీసుకుంటారు. ఉల్లిగడ్డ కంపల్సరీ కావాలి కదా, ఉల్లిగడ్డ లేకపోతే కూరనే కాదు. ఇప్పుడు మామూలుగా వర్షాకాలం రేట్ ఎక్కువ ఉంటుంది, తర్వాత తక్కువ అవుతుంది.
కూరగాయల ధరలు పెరగడంతో జనం ఒకవైపు అవసరానికి సరిపడా కూరగాయలు కొనుగోలు చేయకుండా అరకొరగా కొనుగోలు చేసి సర్దుకుంటున్నారు. మరోవైపు పెరిగిన ధరలతో వ్యాపారులు సైతం మోతాదులో కూరగాయలను మార్కెట్లో అమ్ముతున్నారు. ప్రస్తుత ధరలతో అమ్ముడుపోక లాభాలు కూడా ఆశించిన స్థాయిలో లేవని వాపోతున్నారు. మరోపక్క మార్కెట్నే నమ్ముకుని బతికే హమాలీలకు, ఆటోవాలాలకు పెద్ద మొత్తంలో కూరగాయలు మార్కెట్కి రాకపోవడంతో పని సైతం దొరకడం లేదంటున్నారు. పెరిగిన కూరగాయల ధరలు ఇలాగే కొనసాగితే మాత్రం పచ్చడి మెతుకులే దిక్కు అని జనం అంటున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూరగాయల ధరలు అమాంతం ఆకాశాన్ని అంటేస్తున్నాయి. ముఖ్యంగా అటు పచ్చిమిర్చి నూట ఇరవై పలికితే టమాటా అరవై నుంచి డెబ్బై రూపాయలు అమ్ముతా ఉన్నారు. వీటితో పాటుగానే ఆలుగడ్డ నలభై నుంచి యాభై పలుకుతుండగా వెల్లుల్లి ప్రధానంగా రెండు వందల యాభై వరకు పలుకుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ ఏది ఏమైనప్పటికీ పూర్తి స్థాయిలో కూరగాయల ధరలు ఇటీవల కురిసినటువంటి వర్షాల కారణంగా పంట నష్టపోయింది. ఈ దిగుబడి లేకపోవడంతో మార్కెట్లో డిమాండ్కు సరిపడా ఈ యొక్క కూరగాయలు అందుబాటులో లేకపోవడంతోనే ఈ యొక్క కూరగాయల ధరలు అమాంతం ఆకాశాన్ని అంటున్నాయని వ్యాపారులు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా కొనుగోలుదారులు మాత్రం ఐదు వందలు ఆరు వందలతో వారానికి సరిపడా కూరగాయలు ఇంత గతంలో కొనుగోలు చేస్తే ఇప్పుడు మాత్రం ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఖర్చు అవుతుంది అనేది చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఆ అన్ని కూరగాయల ధరలు కూడా ధరలు పెరిగినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ గిడేతో రాజు, Swatantra TV, హైదరాబాద్.